Welcome to Agmarks. వ్యవసాయంలో పంటల రక్షణ చాలా ముఖ్యం. ఇది కేవలం పంటల దిగుబడిని సాధించటమే కాదు, రైతుల ఆదాయాన్ని పెంచడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అయితే రసాయనాలను తగిన జాగ్రత్త లేకుండా వినియోగించటం వలన పంటలకు, పర్యావరణానికి, మన ఆరోగ్యానికి కూడా హానికరం. అందువల్ల పర్యావరణానికి హాని లేకుండా ఆరోగ్యకరమైన పంట సాగుకు మార్గమైన సమగ్ర సస్య రక్షణను పాటించటం అత్యంత అవసరం. అసలు ఈ సమగ్ర సస్యరక్షణ అంటే ఏంటి అన్నది చూస్తే, పంటలపై వచ్చే చీడపీడలపై గమనించటం, అంచనా వేయటం, ఆపై పర్యావరణహితమైన పద్ధతుల ద్వారా వాటిని నియంత్రించటం. దీని లోపల జీవ నియంత్రణ, సరైన సాగు మార్గాలు, యాంత్రిక పద్ధతులు, సహజ శత్రువుల ఉపయోగం, చివరిగా రసాయనాలను నియంత్రితంగా ఉపయోగించటం ఉంటాయి. ఈ విధంగా పంట దిగుబడి పెరుగుతుంది. అలాగే పురుగుల సహజ శత్రువులు మానవ ఆరోగ్యం, పర్యావరణ సమతుల్యతను కూడా రక్షించగలుగుతాం. సమగ్ర సస్యరక్షణ అసలు ఎందుకు అవసరం అంటే, ఇది పంటలపై వచ్చే చీడపీడలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది సహజ శత్రువులను రక్షిస్తుంది. రసాయనాల వినియోగాన్ని తగ్గించి పంట ఉత్పత్తి ఖర్చును తగ్గిస్తుంది. పంట రకాలను చీడపీడల దాడికి ఎక్కువ కాలం తట్టుకునేలా చేస్తుంది. వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుంది. మానవ ఆరోగ్యాన్ని క్యాన్సర్, కళ్ల జబ్బులు, చర్మ సమస్యలు మొదలైన వాటి నుండి కాపాడుతుంది. ఇది సుస్థిర వ్యవసాయం కోసం మార్గం చూపుతూ రైతుల జీవనోపాధి, ఆదాయాన్ని పెంచుతూ వారి శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. సమగ్ర సస్యరక్షణ పాటించడంలో మొత్తం ఐదు పద్ధతులు ఉంటాయి. వాటిలో మొదటిది సాగు పద్ధతుల మార్గం. ఈ పద్ధతిలో గడిచిన పంట అవశేషాలను తొలగించటం, వేసవి దుక్కి చేయటం ద్వారా చీడపీడల నివారణకు సహాయపడుతుంది. విత్తనాన్ని శుద్ధిగా ఉంచి సకాలంలో విత్తటం మరియు తీయటం పంటల ఆరోగ్యాన్ని పెంచుతుంది. తగిన మొక్కల సాంద్రతను పాటించటం, నిరోధక రకాలను విత్తనాలను ఎంచుకోవటం ద్వారా చీడపీడల దాడికి పంటలు ఎక్కువ స్థాయిలో తట్టుకోగలవు. అదనంగా పంటకు సరైన పోషకాలను ఇవ్వటం ద్వారా మొక్కల శక్తి పెరుగుతుంది. ఫలితంగా సమగ్ర సస్యరక్షణ సులభంగా సాధ్యమవుతుంది. ఇక రెండవది యాంత్రిక పద్ధతులు. పంటలను చీడపీడల నుండి రక్షించటంలో అత్యంత ఉపయోగకరమైనవి యంత్రాలు. పురుగు గుడ్లు, లార్వాలను ఏరి నాశనం చేయటం ద్వారా తరువాత తరం పురుగుల సంఖ్య తగ్గుతుంది. నారుమళ్లలో వలలు పెట్టటం, చిన్న పురుగులను పట్టేలా చేయటం ద్వారా సహజ నియంత్రణ సాధ్యమవుతుంది. కిరోసిన్ నీటిని మొక్కల కింద ఉంచటం పెద్ద పురుగులను తొలగించటంలో ముఖ్యంగా లీఫ్ ఫీడర్లు, క్రికెట్లు వంటి పురుగులపై సమర్థవంతంగా పనిచేస్తుంది. పొలం చుట్టూ కందకం తవ్వటం ద్వారా భూమి పైకి వచ్చే పురుగులను, ముఖ్యంగా పచ్చిక పురుగులు, వేరుబడి చేసే పురుగులను నిరోధించవచ్చు. అలాగే దీపపు ఎరలు, మెలాసిస్ ఎరలు, బంక ఎరలు వాడటం ద్వారా పంటలపై పురుగుల ఆకర్షణ తగ్గించి వాటిని ఇతర ప్రదేశాలకు తరలించవచ్చు.
ఈ పద్ధతులు రసాయనాలపై ఆధారాన్ని తగ్గిస్తాయి, పర్యావరణాన్ని కాపాడతాయి మరియు పంటలకు సహజంగా ఆరోగ్యవంతమైన వృద్ధిని ఇస్తాయి. ఇక మూడవది జీవ నియంత్రణ పద్ధతులు. జీవ నియంత్రణ ద్వారా పంటలను చీడపీడల నుండి సహజంగా రక్షించవచ్చు. బదనికల నియంత్రణలో తూనీగలు, సాలీడు వంటి పురుగులు ఉపయోగించవచ్చు. పరాన్నజీవులుగా ట్రైకోగ్రామా, టెట్రాస్టిక్కస్ వంటి సూక్ష్మజీవులు గుడ్లపై ప్రభావం చూపి వాటిని నివారిస్తాయి. శిలీంధ్రాలుగా ట్రైకోడర్మా, పెనిసిలియం, ఆస్పరిల్లస్ వంటి ఫంగస్లు పంటలకొచ్చే రోగాలను తగ్గించడంలో సహాయపడతాయి. బ్యాక్టీరియా లేదా ఈస్ట్లో బీటీ, పూడోమోనాస్ వంటి సూక్ష్మజీవులు పురుగులను అలాగే రోగాలను కూడా నియంత్రిస్తాయి. వైరస్ల ద్వారా కూడా ఉదాహరణకు ఎన్పివి లక్ష్య పురుగుల సంఖ్య తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఈ జీవ నియంత్రణ పద్ధతులు కూడా రసాయనాల వాడకాన్ని తగ్గించి పంటలు, పర్యావరణం మరియు మానవ ఆరోగ్యానికి హాని లేకుండా రక్షిస్తాయి. ఇక నాలుగవది సహజ క్రిమినాశినులు. ఇవి పంటలను రసాయనాల ప్రభావం లేకుండా రక్షించటంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. వేప నూనె పంటలపై చీడపీడలను నియంత్రించటంలో ముఖ్యంగా చీడపురుగుల గుడ్లు, లార్వాలపై ప్రభావం చూపుతుంది. సీతాఫల కషాయం పంటలపై వచ్చే మిడతలు, తెల్లదోమలు వంటి పురుగులను నియంత్రించడంలో సహాయపడుతుంది. పొగాకు కషాయం ప్రధానంగా ఆకు తినే పురుగులు, చీడ కీటకాలను నివారించడానికి ఉపయోగపడుతుంది. ఈ సహజ క్రిమినాశినులు పర్యావరణానికి హాని చేయకుండా పంటలను రక్షిస్తాయి, రైతుల ఖర్చు తగ్గిస్తాయి మరియు మానవ ఆరోగ్యానికి కూడా సురక్షితంగా ఉంటాయి. ఇక ఐదవది రసాయనాల పద్ధతులు. రసాయనాలను సమగ్ర సస్యరక్షణలో చివరి మార్గంగా మాత్రమే వాడాలి. పంటలకు నిజంగా అవసరమైనప్పుడు మాత్రమే వాడాలి, కానీ తరచుగా లేదా ఎక్కువగా వాడకూడదు. అలాగే శ్వాసకోశ సమస్యలు, ఆరోగ్య సమస్యలు కలిగించే మందులపై ఆధారపడకూడదు. ఉదాహరణకు endosulfan, Nuvan, phosalone, Ethane M forty five, thiram వంటి మందులు అవసరమైతే తప్ప వాడకూడదు. ఇలా చేస్తే పంటలు రక్షించబడతాయి, పర్యావరణం మరియు ఆరోగ్యం కూడా కాపాడబడతాయి. ఇక సమగ్ర సస్యరక్షణ ప్రయోజనాలు చూస్తే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడిని పొందవచ్చు, మానవ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, అలాగే మట్టి, నీరు, గాలి కాలుష్యాన్ని తగ్గించుకోవచ్చు, పంటలకు హాని చేసే పురుగుల సహజ శత్రువుల్ని రక్షిస్తుంది. అలాగే తక్కువ కాలంలోనే సులభంగా పాటించగలిగే విధానాలను అందిస్తుంది. ముఖ్యంగా ఇది వ్యవసాయ రంగంలో సుస్థిరతను తీసుకువచ్చి పంటలు, పర్యావరణం, రైతుల శ్రేయస్సుకు ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు రైతులు పురుగుల నియంత్రణ కోసం ఎక్కువగా రసాయనాలపై ఆధారపడి తెలియకుండానే పర్యావరణం, పంటలు, ఆరోగ్యాన్ని దెబ్బతీశారు. ఈ సమస్యకు పరిష్కారంగా సమగ్ర సస్యరక్షణ రైతులకు సురక్షితమైన మార్గం అన్నమాట. ఇది శాస్త్రీయ, సేంద్రియ, జీవ పద్ధతుల్ని కలిపి వ్యవసాయంలో ఒక విప్లవాత్మక మార్పుకు దారితీస్తుంది. రైతులు ఈ విధానాన్ని అనుసరించడం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని పొందటమే కాకుండా ఆరోగ్యకరమైన పంటల ఉత్పత్తి సాధించి భవిష్యత్తు తరాల వ్యవసాయానికి బలమైన పునాది వేస్తారు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే, వ్యవసాయంలో పంటల రక్షణ రైతుల ఆదాయానికి, పంట దిగుబడికి అత్యంత ముఖ్యం. రసాయనాల అధిక వాడకం పంటలకు, పర్యావరణానికి, ఆరోగ్యానికి హానికరం. సమగ్ర సస్య రక్షణ ఐపీఎం పద్ధతి చీడపీడలను పర్యావరణ హితంగా నియంత్రిస్తుంది. పంటల అవశేషాల తొలగింపు, వేసవి దుక్కి, శుద్ధి విత్తనాలు, సకాలంలో విత్తడం వంటివి సాగు పద్ధతులు. పురుగు గుడ్లు ఏరిపారేయటం, వలలు, దీపపు ఎరలు, కిరోసిన్ నీరు, పొలం కందకం వంటివి యాంత్రిక పద్ధతులు. ఇక సహజ శత్రువులైన తూనీగలు, సాలీడు, ట్రైకోగ్రామా, ట్రైకోడెర్మా, బీటీ, ఎన్పివి వంటివి జీవ నియంత్రణ పద్ధతులు. వేప నూనె, వేప కషాయం, సీతాఫల కషాయం, పొగాకు కషాయం వంటివి సహజ క్రిమినాశనుల పద్ధతులు. Endosulfan, Nuvan, phosalone, Dithane M forty five, thiram వంటి మందులు రసాయనిక పద్ధతుల్లో ఉపయోగపడతాయి. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి, సహజ శత్రువుల రక్షణ, పర్యావరణ కాలుష్యం తగ్గింపు, ఆరోగ్య రక్షణ వంటి ప్రయోజనాలు ఐపీఎం ద్వారా పొందొచ్చు.